Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 32వ భాగాన్ని వినేద్దాం. నీ దగ్గర శాలరీ లేకపోవడం ఏంట్రా, 50,000 ఏం చేశావు అంది. అదేంటమ్మా అలా అడుగుతున్నావు? అక్క పెళ్లి కోసం చేసిన అప్పు, ఇంటి మీద అప్పు, ఇవన్నీ తీర్చద్దా? అవన్నీ తీరిపోయాయి కదరా. ఎవరు చెప్పారు? నువ్వే కదా చెప్పావు అంది. అసలు కట్టాను, వడ్డీ కట్టలేదు. వడ్డీ డబ్బులు అవన్నీ లెక్కలు వేసుకుంటే 1,00,000 అయ్యి కూర్చుంది. ఇదంతా ఎవరు తీరుస్తారు? నా జీతం డబ్బులు సగం బాకీ, సగం ఇంట్లోకే కదా సరిపోతున్నాయి. కిచెన్ రూమ్లో ఉన్న సమీర ఆ మాటలు విని మనసులోని ఆశ్చర్యపోయింది. ఇదేంటి, అప్పంతా తీరిపోయింది, ఒకరి దగ్గరే బాకీ ఉన్నాను, అది పెద్ద అమౌంట్ కాదని చెప్పి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని టిఫిన్ ప్లేట్లో పట్టుకుని బయటకొచ్చింది. అవునా, నేను ఇంకా అప్పంతా తీరిపోయిందేమో అనుకున్నాను రా. ఎక్కడమ్మా, పొలం డబ్బులు వస్తే ఈసారి ఆ డబ్బులు అన్నిటితో అప్పులు తీర్చాలి అని సమీర ఇచ్చిన టిఫిన్ ప్లేట్ తీసుకుని, నాకు ఒక్కడివే తెచ్చావేంటి, నువ్వు తెచ్చుకో, టైం అవుతుంది కదా అన్నాడు. సరే అండి అని సమీర 2 దోశలు వేసుకుని కార్తిక్తో పాటు టిఫిన్ చేసింది. బ్యాగ్ తీసుకుని ఇద్దరు కిందకొచ్చారు. అమ్మా, నాన్నకి చెప్పు, అత్తింటికి వెళ్ళొస్తాను అని జాగ్రత్త. సరే నాన్న అని సమీర వైపు చూసింది. లెహెంగానే హాఫ్ శారీలా కట్టుకుంది, చాలా బాగుందది. ఇది ఎప్పుడు కొన్నావు సమీరా అంది. మొన్న ఇంటికి వెళ్ళింది కదా అమ్మ, మామయ్య గారు 2 డ్రెస్సులు కొన్నారు అని చెప్పాడు. సమీరా కార్తిక్ వైపు షాక్గా చూస్తుంది, ఎందుకంటే కొన్నది కార్తిక్ని అని ఆమెకు తెలుసు. అవునా, చాలా బాగుంది, ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండమ్మా అని అనగానే కార్తిక్ సమీరా ఇద్దరు కారులో బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర నుదుటిన చేత్తో రుద్దుకుంటూ, ఇప్పుడు సేవింగ్లో వేసిన మనీ తీయాలి, లేదంటే పని అవ్వదు అని తన రూమ్కొచ్చి 2000 తీసుకుని నరేష్ గారిని నిద్రలేపింది. అబ్బా, ఏంటే నిద్రలేపావు, ఈరోజు సండే కదా అన్నాడు. హా, అందుకే లేపాను. మార్కెట్కి వెళ్ళి కాస్త చేపలు రొయ్యలు తీసుకురండి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలనుకున్నాం కదా, మర్చిపోయారా అంది. కార్తిక్ ఉన్నాడు కదా, వాడిని వెళ్ళమను. వాడెక్కడున్నాడండి, ఊరు వెళ్ళారు కదా. అవును కదా, మర్చిపోయాను అని పైకి లేచి కూర్చుని, వాడు ఊరు వెళ్ళినా పొద్దున్నే కూరలు అవన్నీ తెచ్చే వెళ్తాడు కదే. వాడి దగ్గర డబ్బులు లేవని చెప్పాడండి. వాడి దగ్గర డబ్బులు లేవడం ఏంటే నీ పిచ్చి కానీ. నేను అదే అనుకున్నాను కానీ ఇంటి మీద అప్పు ఇంకా ఉంది, అది తీర్చుతున్నాను అని చెప్పాడు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలీదు. ఇంటి మీద ఇంకా అప్పు ఉండడం ఏంటి? అదే కదండి, అసలు నిజంగానే అప్పుందా లేదంటే వాడు కావాలనే డ్రామా ఆడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. అడిగితే అసలు కట్టాను, వడ్డీ ఉంది, అది 1,00,000 కూర్చుంది అన్నాడు. అవునా? అవునండి, మనకి అప్పిచ్చేది రాజుగారు కదా, ఆయన ఈరోజు కలుస్తాను, వాడు చెప్పేది నిజమో అబద్ధమో తెలుస్తుంది. సరే కాఫీ పెట్టు, స్నానం చేసి వస్తాను అని నరేష్ గారు వాష్రూమ్కి వెళ్ళారు. కారు ఎవరిదండి? పైగా కొత్త కారులా ఉంది. నా ఫ్రెండ్ది సమీరా, లోన్ ద్వారా తీసుకున్నాడు. బాగుంది కదా కారు? అవునండి, చాలా బాగుంది. కానీ కొత్త కారు మీకెలా ఇచ్చారు?
వాడింటికి వాళ్ళ చుట్టాలు వచ్చారు, కారులో తిప్పమంటారు. నువ్వు ఊరు వెళ్తానంటున్నావు కదా, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళని నాకు ఇచ్చాడులే. లేదంటే నాకెందుకు ఇస్తాడు, వాడి భయం వాడికి ఉంటుంది కదా. అది నిజమేనండి, కారు మాత్రం చాలా బాగుంది అని కార్తీక్ వైపు చూసి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి సమీరా? అత్తమ్మ కూర కోసం డబ్బులు అడిగితే ఎందుకంటే ఇవ్వలేదు? మీ దగ్గర శాలరీ డబ్బులు ఉన్నాయి కదా. ఉన్నాయి, అవి తీయలేక కాదు, అక్క మందులు పురుడు కోసమని పక్కన పెడుతున్నాను. అవి కూడా వాడేస్తే అప్పుడు అప్పు చేయాలి, ఆ బాధంతా ఎందుకని నేనే లేవని అబద్ధం చెప్పాను. అవునా? అవును అంటూ కారు స్పీడ్ పెంచాడు. మరి ఇంటి మీద అప్పు లేదు కదా, మరి వడ్డీ అని లక్షలంటూ చెప్పారు, నిజంగానే అప్పుందా? ఉంది సమీరా అని కారు ఆపాడు. ఏమీ అర్థం కాకుండా చూస్తుంది. బయట రాజుగారి దగ్గర 1,00,000 రూపాయలు అప్పుంది. ఏంటండి మీరనేది? అవును, పెళ్ళవ్వాక నీ మెడలో నల్లపూసల తాడు ఉండాలని అమ్మని అడిగితే లేవని చెప్పింది. ఇంకా ఆయన దగ్గర అప్పు చేసుకున్నాను, అందుకే అలా మాట్లాడాను. నీకోసం అప్పు చేశానంటే మా అమ్మ గొడవ చేస్తుంది, అందుకే ఇంటి బాకీ మీద ఇవ్వండి అని తెలివిగా నోటు రాయించుకున్నాను అని అసలు విషయం చెప్పాడు. షాక్గా చూసింది సమీరా. ఏంటి అలా చూస్తున్నావు? ఏవండి, ఇది అత్తమ్మ పెట్టిన బంగారం కాదా? తన మెడలో నల్లపూసల తాడు చూపిస్తూ అడిగింది. కాదు, నేను కొన్నాను, అది అమ్మకి డబ్బులు తెచ్చిచ్చాను, తను చేయించి నీ మెడలో వేసింది. అవునా అంటూ ఆశ్చర్యపోయింది. అవును. మరి ఆ 1,00,000 రూపాయలు అప్పు కట్టేయచ్చు కదా అండి, ఎందుకు వడ్డీ పెంచుకోవటం? ఎప్పుడు కట్టాలో నాకు తెలుసు. మీ అమ్మా నాన్నకే ఏమన్నా తీసుకుంటావేమో, ఇప్పుడే తీసుకో, ఇంకెక్కడా కారు ఆపను అన్నాడు. సరే అండి అని కార్తిక్ డబ్బులు ఇవ్వగానే కారు దిగి తినుబండారం తీసుకుని కారు ఎక్కింది. ఇంకా ఏం అవసరం లేదు కదా అన్నాడు. లేదండి, జ్యూస్ తాగండి అని కార్తిక్ ఇచ్చింది. జ్యూస్ తాగి కారు పోనిస్తూ, ఎంత మాయ చేశావు అమ్మా, ఆ రోజు బంగారం కోసం డబ్బులు అడిగితే లేవని చెప్పావు, నీ దగ్గర అప్పటికే 50,000 ఉంచుకుని నిజంగానే నన్ను ఎంత వెర్రోని చేశావు అనుకుని తనలోని తాను బాధపడ్డాడు కార్తిక్. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు సమీరా కార్తిక్ వాళ్ళు. కూతుర్ని అల్లుణ్ణి చూడగానే మోహన్ సరోజ గారి ముఖంలో ఎక్కలేని ఆనందం. ఎలా ఉన్నారు బాబు, అమ్మా నాన్న అందరూ బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించారు సరోజ మోహన్ గారు. బాగున్నావు మావయ్య, మీరెలా ఉన్నారు? బాగున్నావు అల్లుడు. ఏంట్రా ఇలా చిక్కిపోయావు? కూతురు చెంపపై చేయి వేసి అడిగారు మోహన్ గారు. ఈ మధ్యన జాబ్ చేస్తుంది కదా మావయ్య, ఇంట్లో పని ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి, వర్క్లో పడి సరిగా తిండి కూడా తినటం లేదు సమీర, కంప్లైంట్ ఇచ్చాడు కార్తిక్. కోపంగా కార్తిక్ వైపు చూస్తుంది సమీర. ఏంటా చూపు, నువ్వేం చేస్తున్నావు? అత్తమ్మ మావయ్యకి తెలియదు కదా. అవును అంటూ ఒక నవ్వు నవ్వి లోపలికొచ్చారు ఇద్దరు. కారు ఎప్పుడు కొన్నారు బాబు, చాలా బాగుంది. నా కారు కాదు మావయ్య, నా ఫ్రెండ్ది. అయినా నేను కారు కొంటే మీతో చెప్పకుండా ఉంటానా? సరోజ గారు ఇచ్చిన జ్యూస్ తాగుతూ అన్నాడు. నీకు బైక్ ఉంది కదా బాబు, దాని మీద రావచ్చు కదా, ఎవరు కారణం నీకెందుకు?
నేను అడగలేదు మావయ్య, నా ఫ్రెండ్నే ఇచ్చాడు. వాళ్ళింటికి చుట్టాలు వస్తున్నారని, పైగా పిల్లలు కారుని పాడు చేస్తారని భయం వేసి నాకు ఇచ్చాడు. లేదంటే నేనెందుకు అడుగుతాను? ఖాళీ అయిన జ్యూస్ గ్లాస్ పక్కన పెడుతూ అన్నాడు. అవునా, సరే బాబు, ముందు ఇద్దరు జున్ను తినండి, మీ అత్తమ్మ చేసింది అని మోహన్ గారు ఇద్దరికి జున్ను పెట్టారు. ప్రశాంతంగా ఇద్దరు జున్ను తిని రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి రెస్ట్ తీసుకున్నారు. సరోజా అంటూ కిచెన్ రూమ్కి వచ్చారు మోహన్ గారు. ఏంటండి? స్టవ్ ఆఫ్ చేసి భర్త దగ్గరికి వచ్చింది. సేవింగ్స్లో మనకి ఎంత ఉన్నాయి? 20 లక్షలండి. అందులో ఒక 10 లక్షలు పెట్టి అల్లుడికి కారు కొందామా? మన అల్లుడికి మనం పెట్టకపోతే ఎవరు పెడతారండి? ఉన్నది ఒక్కగానొక్క కూతురు, పోనీ మనకి ఇద్దరు ముగ్గురు లేరు సమానంగా అందరికీ పంచడానికి. సంపాదించిందంతా సమీరాకి, తనకి పుట్టే పిల్లల కోసమే కదా అండి. కొనండి, అందులో మన కూతురు అల్లుడే కదా తిరిగేది, ఇంకెవరు తిరుగుతారు? సరే ఆ పని చేస్తాను. ఎలానో 2 రోజులు ఉంటారు కదా, సాయంత్రం కార్తీక్ని తీసుకుని కారు కొనడానికి వెళ్తాను అని మోహన్ గారు బయటికి వెళ్ళగానే అల్లుడంటే ఎంత ఇష్టమో ఈయనకి అనుకుని తనలోని తాను నవ్వుకుంది. సుమిత్ర అయిందా లేదా, మార్కెట్కి వెళ్ళాలి అన్నావు. తెస్తానండి అని వేడివేడి మసాలా దోశ తెచ్చి ప్లేట్లో పెట్టి నరేష్ గారికి ఇచ్చింది. ఎవరూ లేనప్పుడు ఇలాంటి రకరకాల వంటలు చేస్తావు ఎందుకు? మన ప్రాణానికి 2 ఇడ్లీలు సరిపోతాయి కదా, కోడలు ఎలానో అన్ని రకాలు వండుతుంది కదా. ఎంత ప్రేమగా వండి పెట్టినా పొదుపు కోసం ఆలోచిస్తారు మీరు. అనకూడదు కానీ మీ బుద్ధులన్నీ కార్తీకే వచ్చాయండి. వాడు అంతే, తినే దగ్గర కూడా వేస్ట్ చేయడం ఎందుకు, సరిపడా వండు అంటాడు. అవును అవునేంటి అవును, ఉన్నది ఇద్దరమే కదా, తినండి. నలుగురికి వండాలంటే నా చేతులు పని చేయు, పని ఎక్కువ అవుతుంది అని వండడం లేదు. ఏమి చేయను? ఏమీ చేయకు, బుద్ధిగా కూర్చో. అందంగా కోడలు చేసి వండి పెడుతుంటే తినడానికి నొప్పి నీకు. సమీరా బాగానే చేస్తుంది, తను వచ్చాక ఇంకా పని చేయకు, ఇంట్లో కూర్చో, ఇద్దరు సమానంగా చేసుకోండి అని పని, లేదంటే మీ ఇష్టం. హా సరే అండి, ఒక్కదాన్నే చేస్తుంటే నాకే పడుతుంది పని అంత. బుద్ధి లేకపోతే కానీ నేనెందుకు చేయాలి, దగ్గరుండి చేయాలి, చేయించాలి. కానీ మీరు ఇప్పుడు మార్కెట్కి వెళ్తారు కదా, ముందు అప్పు విషయం ఏంటో కనుక్కోండి, లేదంటే వాడు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలియదు కదా. డైనింగ్ టేబుల్ తుడుస్తూ అంది. హా సరే సరే వెళ్ళొస్తాను అని నరేష్ గారు బండి మీద మార్కెట్కి వెళ్ళి ముందు కూరలు అవి తీసుకుని సుమిత్రాకిచ్చారు. ఏంటి అప్పుడే వచ్చేసారు, కూరలన్నీ తెచ్చారా? హా అన్నీ తెచ్చాను. అప్పు విషయం కనుక్కున్నారా లేదా? ఇప్పుడు వెళ్ళాలి రాజుగారింటికి, నీకు వంట లేట్ అవుతుందని ముందు ఇవి తెచ్చిచ్చాను, వెళ్తున్నాను అని నరేష్ గారు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. సుమిత్ర కూరలు అవన్నీ తీసుకుని కూతురికి ఫోన్ చేసింది. మంచంపై పడుకుని నీరసంగా ఉంది సునీత. తల్లి దగ్గర నుంచి ఫోన్ రావడంతో నీరసంగా పైకి లేచి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మా. తల్లి ఎలా ఉన్నావు, ఒంట్లో ఎలా ఉంటుంది నీకు, వాంతులు అవి తగ్గాయా లేదా అంది. ఊరు వెళ్ళిచిన దగ్గర నుంచి ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు కూతురు అంది. అదేంటి అలా అంటున్నావు? మరి కూతురు నీళ్లు పోసుకుని ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అని ఎవరైనా రోజుకు ఒకసారైనా ఫోన్ చేసి అడుగుతారా? నీకు నేను ఏంటో వారానికి కూడా గుర్తురాను, కోపంగా అంది.
ఎందుకు తల్లి అంత కోపం? వట్టి చేతులతో ఏం రాను చెప్పు. వస్తే నీ దగ్గరికి కాస్త పండ్లు అవి పట్టుకొని రావాలి కదా, పైగా డబ్బులు చూసుకోవాలి కదరా. నీకు డబ్బుకు లోటేంటమ్మా, తమ్ముడు ఉన్నాడు కదా ఇవ్వటానికి. హా, మీ తమ్ముడు ఇన్ని రోజులు తమ్ముడు కాదలే, కూరకి డబ్బులు అడిగితేనే లేవన్నాడు. నాన్న దగ్గర ఉంటే ఇచ్చుకొని నీకోసం రొయ్యలు చేపలు ఇవన్నీ తెచ్చారు. బిర్యానీ వండి తెస్తాను, భోజనం చేయకు. నీకు రవికి మీ అత్తమ్మకు కూడా వంట ఏమి చేసుకోకండి, నేను అందరికీ సరిపడా తెస్తాను అంది. మొన్నే మా మరదలు అన్ని రకాల వంటలు వండుకొని తెచ్చి మరీ తినిపించింది నాకు. ఎవరు, సమీరానా? అవునమ్మా, తమ్ముడు ముందు నీ ముందు మంచిగా నటిస్తుంది అంతేనే, అది నిజమైన ప్రేమ అనుకొని మునిగి తేలిపోకు, కింద పడతావు. ఏంటమ్మా ఎప్పుడు చూసినా సమీరాని ఏదో ఒకటి అంటావు, చిరాగ్గా ఉంది. ఆవిడ గారు చేసే పనులు నీకు నీ తమ్ముడికి తెలియదు కదా, తెలియకే సమీర గొప్పది మంచిది అంటున్నారు. ఇంట్లో ఉన్న నాకు తెలుసు ఆవిడ గారు చేసే పనులు. వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, వంట చేస్తున్నాను అని ఫోన్ కట్ చేయగానే సునీత ఆలోచనలో పడింది. ఎందుకు అమ్మ ఎప్పుడు చూసినా సమీరా మీద చాడీలు చెప్తుంది? తను ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత బాగా అందరినీ అర్థం చేసుకుని ఇంట్లో మసులుకుంటుంది, అయినా ఎందుకు ఎప్పుడు చూసినా తను ఏదో ఒకటి అంటుంది. ఏంటి పాలు తాగడం మానేసి నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? లోపలికి వస్తూనే అంది మంగాదేవి. ఏం లేదత్తమ్మ, అమ్మ ఫోన్ చేసింది. అవునా, వారం రోజుల నుంచి నువ్వు గుర్తులేవు కదా, ఇప్పుడు గుర్తొచ్చావా ఫోన్ చేసింది? కోడల చేతికి ఫ్రూట్స్ ప్లేట్ అందిస్తూ ఉంది. నేను అదే అడిగానత్తమ్మ, పెదనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిన్నే వచ్చారట. ఈరోజు తమ్ముడు వాళ్ళు అత్తింటికి వెళ్ళారు. అవునా, నీ మరదలే నయం, నువ్వు అడగగానే అన్నీ వండి పెడుతుంది. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పు. ఆ పిల్ల మనసు మంచిదే, అంతేకాదు అందరినీ కలుపుకునే గుణం ఉంది కాబట్టే నేను ఎంతో బాగా చూసుకుంటుంది. అత్తమ్మ మిమ్మల్ని ఒకటి అడగనా? ఫ్రూట్స్ తింటూనే అంది. ఈ మధ్యన అత్తగారికి తనకి మధ్యన సుమిత్ర రాకపోవడంతో మంచి స్నేహబంధమే కుదిరిందని చెప్పాలి. అందుకే ఆ చొరవతో తన అత్తగారితో అన్ని విషయాలు పంచుకుంటుంది సునీత. ఏంటి మీ అమ్మ ఫోన్ చేసి సమీర కోసం చెడుగా చెప్పిందా? మంగాదేవి మాటలకి షాక్గా చూసింది సునీత. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది మీ అమ్మ మనసు ఎలాంటిదో. మీకు పెళ్ళైనప్పుడే చదివాను. అందులోనూ తనే పెత్తనం చేయాలి, తనని అందరూ మెచ్చుకోవాలి, తన ఎదురుగా ఎవరినైనా పొగిడినా చాలు ఇంకంతే, కొంప కొల్లేరు చేస్తుంది. చూడు, నువ్వు నా కూతురితో సమానం కాబట్టి చెప్తున్నాను, నీ మరదలు మంచిది. నా సంసారం నా మొగుడు అని తను ఆలోచిస్తే ఈ పాటికి వేరే కాపురం పెట్టేది తను. ఏమి చిన్న చితక మనిషి కాదు, పెద్ద చదువు చదివింది, పైగా ఆస్తిపరురాలు. చిటిక వేయాలి కానీ క్షణంలో అడిగింది తెచ్చిపెట్టే తల్లిదండ్రులు. అలాంటి అమ్మాయి ఇప్పట్లో ఒక సాధారణ ఇల్లాలుగా ఉంటుందంటే తనకి వాళ్ళ అమ్మా నాన్న నేర్పిన సంస్కారం సునీత. మీ అమ్మ పైకి కనిపించదు కానీ పెద్ద నేల సుంచు. సమీరాని ఎన్ని మాటలు అంటుందో నేను ఊహించగలను. ఒక్కటి, నీకు నీ తమ్ముడు మరదలు మీ మధ్యన బంధం ఉండాలి అంటే తప్పుడు మాటలు విని మీ రక్త సంబంధాన్ని దూరం చేసుకోకు. ఫ్యూచర్లో నీకు ఏ కష్టం వచ్చినా నీకు అండగా ఉండేది నీ తమ్ముడే. ఆ విషయం గుర్తుపెట్టుకో. అంతేకాదు, మీ అమ్మ మాటలు విను, కాదని అనటం లేదు, అందులో ఎంతవరకు నిజం ఉందో తెలుసుకో. లేదంటే నాన్న వాళ్ళని దూరం చేసుకోవాల్సి వస్తుంది అని వాటర్ బాటిల్ ముందు పెట్టి మందులు అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఆ పళ్ళు తిని మందులు వేసుకో అని మంగాదేవిని బయటికి వెళ్ళగానే సునీత ఆలోచనలో పడింది.
అమ్మ విషయం పక్కన పెడితే ఈరోజు నాన్న వస్తారు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటాను, అసలు ఎవరిది తప్పో తెలుస్తుంది కదా అనుకుని ఫ్రూట్స్ తిని మందులు వేసుకుని మంచానికి ఆనుకుని రెస్ట్ తీసుకుంది. మధ్యాహ్నం వరకు ఇద్దరూ నిద్ర లేవలేదు. సరోజ వచ్చి తలుపులు కొట్టడంతో ఇద్దరికి మెలకు వచ్చి ముఖం కడుక్కొని హాల్లోకి వచ్చారు ఇద్దరు. ఏంటమ్మా అలా కూర్చున్నావు, అల్లుడికి భోజనం పెట్టు అంది సరోజ. సరే అమ్మా, కార్తిక్ రండి భోజనం వడ్డిస్తాను. మీరు కూడా రండి మావయ్య, అందరం కలిసి భోజనం చేద్దాం అన్నాడు. మేము తర్వాత తింటాం అల్లుడు, ముందు మీరు కానివ్వండి అని మోహన్ గారు అనగానే సమీర కార్తిక్కి భోజనం వడ్డించింది. పులిహోర, వెజ్ బిర్యానీ, చేపల కూర, నాటుకోడి పులుసు, గారెలు, పాయసం అన్ని రకాల వంటలు చేసింది సరోజ. కూతురు అల్లుడు వచ్చారన్న ఆనందంలో, బాబోయ్ అత్తమ్మ ఏంటి ఇన్ని రకాల వంటలు వండారు? మీరు తింటారనే వండారండి, తినండి అని సమీర అనడంతో కార్తిక్ నవ్వుతూ అన్ని వంటలు లైట్గా రుచి చూసి పులిహోర ఇష్టంగా తిన్నాడు. లాస్ట్లో పాయసం పట్టుబట్టి హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్నాడు. అల్లుడు గారు అంటూ మోహన్ గారు కార్తిక్ పక్కన కూర్చున్నారు. ఏంటి మావయ్య? మీతో ఒక చిన్న పనుంది, బయటికి వెళ్దామా? సరే మావయ్య అన్నాడు ఎందుకు ఏమిటి అని అడగకుండా. పదండి అల్లుడు గారు. అమ్మా సమీరా, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో, మేము వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. సరే నాన్న అని కార్తిక్కి ఫోన్ అతని వాలెట్ ఇచ్చింది సరోజ. ఏంటండి? బండి తాళం ఇవ్వు. హా తెస్తున్నానండి. బండి ఎందుకు మావయ్య, కారుంది కదా, కారులో వెళ్దాం అన్నాడు. వద్దల్లుడు, మనం బండి మీదే వెళ్దాం అని కార్తిక్ని తీసుకుని బయటికెళ్లారు. అమ్మా అమ్మా అంటూ అరిచింది సమీర. అబ్బా ఎందుకే చెవి కోసిన మేకలు అరుస్తావు, ఇంట్లోనే కదా ఉన్నాను, ఏం కావాలి మా అల్లరి అమ్మాయికి అంటూ నవ్వుతూ ముందుకొచ్చింది. నాకేం వద్దమ్మా, అన్నీ టేబుల్ మీద ఉన్నాయి కదా, పెట్టుకొని తింటాను, కానీ ముందు నిన్నొకటి అడగాలి తనకి భోజనం పెట్టుకుంటూ అంది. ఏంటి మాది? నాన్న సడన్గా కార్తిక్ని బయటకెందుకు తీసుకెళ్లారు? ఎందుకమ్మా? నాకేం తెలుసమ్మా, నన్ను అడుగుతున్నా, ఏమీ తెలియనట్టే అంది సరోజ. నీకు తెలియకుండా ఏముండదు, నాన్న ఏం చేసినా అన్నీ నీకు చెప్పే చేస్తారు కదా, చెప్పమ్మా ఎక్కడికెళ్లారు? తెలీదురా, నిజం వచ్చాక అడుగుతానులే రాక్షసి అంటూ పళ్ళు నురుకుని భోజనం చేస్తుంది. ఎలా ఉంటుంది నీకు అక్కడ, అందరితో బాగానే ఉంటున్నావా? హా అమ్మా, అంతా బాగానే ఉంటుంది. మీ అత్తగారు మీ మామయ్య గారిని బాగా చూసుకుంటున్నావా లేదా? నేను ఎలాంటి దాన్నో ఏంటో నీకు తెలీదా అమ్మా, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు తింటూనే అంది. తెలుసురా, కానీ నీకు కోపం ఎక్కువ కదా, కోపంలో పెద్దవాళ్ళని మాట అంటావేమో అని భయం వేసి అడుగుతున్నాను. అంటే మా అత్తగారే నన్ను మాట అనాలి, కానీ నేను ఎవరిని ఏమీ అననమ్మా. కూతురు మాటలకి తినడం ఆపి ప్రశ్నార్థకంగా చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.